హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ప్రతి మహిళకి కూడా కూటమి ప్రభుత్వం పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగిందండి. సో దీనికి సంబంధించి కొంతమంది మహిళలకైతే బ్యాడ్ న్యూస్ అండి, కొంతమందికి అయితే డబ్బులు అయితే రావు. మరి ఎందుకు రావో, ఎవరికి రావో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అలాగే ఈ డబ్బులు రావడానికి అసలైన అర్హతలు ఏమేమి ఉండాలి, అలాగే ఈ డబ్బులు ఎప్పుడు వస్తుంది, మనకైతే ఆగస్టు నుంచి ఈ డబ్బులు ప్రతి నెల పెన్షన్ అనేది ఏ విధంగా వస్తుందో అదే విధంగా ప్రతి మహిళకి కూడా ఈ డబ్బులు అయితే మనకు ప్రతి నెల ఆగస్టు నుంచి పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి ఒక్కరికి మహిళలకు ఆర్థిక సహాయంగా మనకైతే కూటమి ప్రభుత్వం అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియోలో బ్యాడ్ న్యూస్ ఎవరికి ఎవరెవరికి రావు పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో దీంతో పాటు మీ అందరికీ కూడా ఒక విషయం అయితే చెప్పాలండి. చాలా మంది జ్యోతిష్యం గురించి చెప్తే ఇది నిజమేనని అయితే అడుగుతూ ఉన్నారండి. ఇది నిజమేనండి. శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్తారండి. సో మీకు ఎట్లాంటి సమస్యలున్నా మీ కుటుంబంలో ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, వ్యాపారము, సంతానం కలగకపోవడము, డబ్బు నిలవకపోవడము, అలాగే విదేశీ వ్యాపారము, ఇట్లాంటి ఎన్ని సమస్యలున్నా రాజకీయం గురించి కావచ్చు. సో మనకు కుటుంబంలో ఎన్నో రకాల సమస్యలు అయితే ఉంటాయి కదండి. అన్ని సమస్యలకు పరిష్కారం చేయడానికి గురూజీ గారు అయితే ఒకే ఒక్క రోజులోనే మీకు పరిష్కారం అయితే చేస్తారండి. మీకు డైరెక్ట్గా గురూజీ గారితో మాట్లాడాలి అనుకుంటే గురూజీ గారు నంబర్ వచ్చేసి double eight nine seven five three five two double nine. ఈ నంబర్కి కనుక కాల్ చేసినట్లయితే డైరెక్ట్గా మీతోనే గురూజీ గారు అయితే మాట్లాడతారు. ఓకేనండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే భారీ శుభవార్త తెలిపిందండి. ఇంకా ప్రతి ఒక్క మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఆర్థిక సహాయంగా, అంటే ఉప్పులు పప్పులు ఇంట్లోకి సహాయంగా ఉంటాయని చెప్పేసి ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది మనకు పెన్షన్ అనేది ఏ విధంగా ఇస్తారో అదే విధంగా అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఉద్యోగ వృద్ధి వచ్చే వాళ్ళకి ఈ డబ్బులు అయితే రావండి. ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో, చదువుకొని డిగ్రీలు చదివి ఖాళీగా ఉండి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే రావు. వారికి కూడా నిరుద్యోగ వృద్ధి రాకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా వస్తుందండి. మీరు నిరుద్యోగ వృద్ధికి ఎలిజిబిలిటీ అయ్యి నిరుద్యోగ వృద్ధి అనేది మీకు వస్తూ కనుక ఉన్నట్లయితే ఇదైతే మీకు రాదు. ఓకేనండి, ఇదొకటి గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా కామెంట్ చేశారు, మా నిరుద్యోగ వృద్ధికి వస్తుందా రాదని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. అందుకే నేనైతే ఎవరికి వస్తుందో ఎవరికి రాదో ఫుల్ ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చెప్తానండి. నిరుద్యోగ వృద్ధికి ఎవరైతే అప్లై చేసి ఎలిజిబిలిటీ అవుతారో వారికైతే రాదండి. ఎందుకంటే వారికి ప్రతి నెల కూడా ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్క నిరుద్యోగికి వస్తుంది కాబట్టి వారికి మనకు శ్రీనిధి పథకం కింద వచ్చే పదిహేను వందల రూపాయలు అయితే రాదన్నమాట. అలాగే వితంతు పెన్షన్ అనేది ఎవరైతే తీసుకుంటున్నారో వితంతువులు, సో వితంతు పెన్షన్ అనేది అరవై సంవత్సరాల లోపలే చాలా మందికి వస్తూ ఉంటుంది కదండి. సో ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కూడా రాదండి. ఎందుకంటే ప్రతి నెల వాళ్ళకి పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది వస్తుంది కాబట్టి వితంతువులకు కూడా రాదన్నమాట. మామూలుగా మనం పెన్షన్ అనేది తీసుకునేటప్పుడు అరవై సంవత్సరాల వరకు ఉండే వాళ్ళకి పెన్షన్ వస్తుంది కదండి. అరవై సంవత్సరాల పైన అంటే వాళ్ళకి మామూలుగా వృద్ధులు అంటే ముసలి వాళ్ళ పెన్షన్ అనేది వస్తుంది కదా, వాళ్ళకి అరవై సంవత్సరాల పైన ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. బట్ వితంతు పెన్షన్ అనేది మనకు అరవై సంవత్సరాల లోపలే తీసుకుంటూ ఉంటారు, భర్త చనిపోయారని చెప్పేసి. అట్లాంటి వాళ్ళకైతే ఈ పెన్షన్ అనేది రాదండి. చాలా మంది కామెంట్ చేస్తున్నారు కాబట్టి నేను అందరి గురించి చెప్తున్నాను. అలాగే ఒంటరి మహిళలు, ఒంటరి మహిళల గురించి చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. సో ఒంటరి మహిళలు కూడా రాదండి, ఎందుకంటే మీకు పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి ఇదైతే రాదు. ఆ తర్వాత వికలాంగులు, వికలాంగులు కూడా పెన్షన్ వస్తుంది కాబట్టి వారికి కూడా ఇదైతే రాదండి. మరి ఎవరికి వస్తుంది అని చూసుకున్నట్లయితే అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకి వస్తుంది. బట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఎలాంటివి తీసుకోకుండా ఉన్న వాళ్ళకే వస్తుందండి. మీరు ఏదో ఒక రూపంలో నెలకి మూడు వేలు నాలుగు వేలు ఈ విధంగా తీసుకుంటూ ఉంటే, అంటే పెన్షన్, నిరుద్యోగ వృద్ధి ఇట్లాంటివి తీసుకునే వాళ్ళైతే దీనికైతే ఎలిజిబిలిటీ కాదు, వాళ్ళకి మాత్రం రాదండి. ఇంకొకసారి మీరు ఈ డౌట్స్కు సంబంధించి ఇంకా ఎవరైనా వీడియోస్ కానీ ఎవరైనా కామెంట్ చేయడం కానీ అడగ అడగాల్సిన అవసరం కూడా లేదు. వీటికి సంబంధించిన వాళ్ళకైతే మనకు ప్రతి నెల వచ్చే పదిహేను వందల రూపాయలు అనేది రాదు. సో అలాగే చాలామంది చదువుకుంటూ ఉంటారు, పద్దెనిమిది సంవత్సరాలు పైబడి చదువుకుంటూ ఉంటారు. సో వాళ్ళకు కూడా రాదండి. మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు మనకు తల్లికి వందనం అనే పథకం కింద, తర్వాత డిగ్రీ దగ్గర నుంచి రెక్కల పథకం అనేది ప్రతి విద్యార్థికి ప్రారంభిస్తున్నారండి. రెక్కల పథకం అనే పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. సో ఈ పథకం ద్వారా డిగ్రీ చదివి అంటే ఇంటర్ వరకు మనకు తల్లికి వందనం అంటే అమ్మఒడి అయితే రావడం జరుగుతుంది. అమ్మఒడి తర్వాత సో చదువుకుంటున్న వాళ్ళకి రెక్కల పథకం అనే పథకం అయితే వస్తుంది. సో చదువంతా ఆపేసి ఉద్యోగం అనేది ఏమీ లేకుండా ఉండే వాళ్ళకి నిరుద్యోగ వృద్ధి వస్తుంది. మరి అంతకన్నా కూడా చదవకుండా అంటే tenth class, eighth class, seventh class చదివేసి ఆపేసి, మరి ఇంటర్ కూడా చదివేసి ఆపేసి ఇంట్లో ఖాళీగా ఉంటారు కదండి. ఇరవై నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపల, అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో చదువుకొని ఖాళీగా, అంటే డిగ్రీ అయిపోయి కదండి, డిగ్రీ మీకు కావాలి అంటే మీరు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవచ్చు. మీకు వద్దు అనుకుంటే మీకు కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తుంది. సో ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఎవరైనా మ్యారేజ్ కాకుండా ఇంట్లో ఉంటారు కదండి, సో వారికి ఇద్దరికి కూడా తల్లికి కూతురికి ఇద్దరికి కూడా ఈ డబ్బులు అయితే వస్తుందండి. నేను చదువుకుంటున్నాను, నాకు వస్తుందా రాదని అంటే చదువుకునే వాళ్ళకి రెక్కల పథకం కింద అనేది వాళ్ళకు కూడా ప్రతి నెల ఫీజు రూపంలో డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పదిహేను వందలు అయితే వారికి కూడా వర్తించదన్నమాట. మరి దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు ఇంకా పదే పది రోజుల్లో వార్డు సేవకు, గ్రామ సేవకు వీళ్ళైతే వస్తారండి. వీళ్ళు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వచ్చి మీ దగ్గరకు వచ్చి అప్లై అయితే చేస్తారండి. ఒకవేళ వీళ్ళు రావడానికి కొంచెం లేట్ కనుక అయినట్లయితే మనం డైరెక్ట్గా సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళాలండి. సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఖచ్చితంగా కూడా మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది కంపల్సరిగా ఉండాలండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా కూడా ఉండాలి. సో ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అనేది పెన్షన్ రూపంలో అయితే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మహిళకి కూడా ఇస్తారు. నేను చెప్పిన వాళ్ళు తప్పిస్తే ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వందల రూపాయలు అయితే మీకు డైరెక్ట్గా మీ ఖాతాలో అయితే వేస్తారు. కాబట్టి మీ దగ్గర బ్యాంకు బుక్ కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే రెండు పాస్పోర్టులు కూడా ఉండాలండి. Passport, bank book, Aadhaar card, ration card, అలాగే క్యాష్ టు ఇన్కమ్, సో ఇవన్నీ ఉండాలి. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే రాదండి. అంటే ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి ఈ డబ్బులు అయితే రాదు. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తుంది. సో సో నేను చెప్పింది మీకైతే అర్థమైంది కదండి. ఇవన్నమాట దీనికి సంబంధించిన అర్హతలు. అలాగే మీకు భూమి అనేది ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ పథకానికి అయితే అర్హులైతే కాదండి. ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళకు మాత్రమే దీనికైతే అర్హులు. అలాగే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇన్కమ్ కూడా మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా ఇదైతే అర్హత అయితే కాదండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వాళ్ళకి, అలాగే మీ వార్షిక ఆదాయం అనేది పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష నలభై వేలు ఉండాలి సంవత్సర ఆదాయము. అలాగే అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి వార్షిక ఆదాయం అనేది ఒక లక్ష ఇరవై వేలు అయితే ఉండాలండి. ఇట్లాంటి వాళ్ళకైతే ఎలిజిబిలిటీ. సో దీనికి సంబంధించి నేను మొత్తం ఎలిజిబిలిటీస్ అయితే మీకు అందరికీ కూడా చెప్పాను కదండి. ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, పూర్తి వివరాలు అయితే చెప్పేస్తాను కదా. సో ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.